ప్రస్తుతము మద్యానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే ఎన్ బ్రాండ్ పేరుతో, ఎన్ బ్రాండ్స్ పేరుతో నకిలీ మద్యం తయారవుతుంది. ఈ నకిలీ మద్యం తాగిన తర్వాత తాగినటువంటి ఏ అన్నైనా ఏ తమ్ముడైనా కానీ అనారోగ్య పాలయ్యే పరిస్థితి కొన్ని నెలలకు సంభవిస్తుంది, మరణించే పరిస్థితి కూడా సంభవిస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికీ ప్రతి నియోజకవర్గంలోనూ రోజు పదుల సంఖ్యలో మరణిస్తున్నారు ఈ మద్యం సేవించి 16 నెలలుగా. ఏమంటే ఇవి అకౌంట్లోకి రావు, పోలీసులు నమోదు చేయడానికి వీలు లేని హత్యలు. ఒక రకంగా చెప్పాలా కాదు, స్పష్టంగా చెప్పాలంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలు. నకిలీ మద్యం సేవించినటువంటి చాలామంది అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ఆరోగ్యం క్షీణించి చనిపోతున్నారు, లివర్ పాడైపోతుంది. ఈ మందు తాగే వాళ్ళు పిచ్చి పిచ్చి చేష్టలు కూడా చేస్తున్నారంట, విపరీతమైన కోపానికి లోనవుతున్నారు. ఇది 16 నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక 2 నెలలు ఒక నెల మినహాయిస్తే సమకూర్చుకోవడానికి నకిలీ మద్యం తయారు చేయడానికి ఎన్ బ్రాండ్ పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అండదండలతో, ఈ ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రభుత్వ అధికారులందరూ కూడా తూతూ మంత్రంగా ఏమాత్రమే కానీ పని చేయకుండా వీరికి సహకరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అందుకే నకిలీ మద్యం ఎంత పబ్లిక్గా తయారు చేస్తున్నారంటే ఆశ్చర్యం కలిగేది. ఏడన్నా మనం నేషనల్ హైవేస్లో పోతూ ఉంటే దాబాలు ఉంటాయి. ఆ దాబాలలో కాఫీ దొరుకుతుంది, టీ దొరుకుతుంది, పూరి దొరుకుతుంది, అన్నం దొరుకుతుంది. అట్టి దాబాలో ప్రధానమైనటువంటి రహదారులలో పోయేటప్పుడు కొన్ని వందల వేల రవాణా జరుగుతూ ఉండే సౌకర్యం, బస్సులు వెహికల్స్ పోతూ ఉండే రోడ్డు మీద ఒక దాబాలో కాఫీ దొరికే చోట, టీ దొరికే చోట నకిలీ మద్యం తయారవుతుందంటే ఏమనాలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని? ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే దారుణం ఏమన్నా ఉందా?
రాయలసీమ మాత్రమే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి నకిలీ మద్యం తయారీ రాయలసీమ జిల్లాలకే కాదు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో నకిలీ మద్యం సప్లై అవుతూ ఉంది. ఈ మూల నుంచి, చిత్తూరు మూల నుంచి చిట్ట చివరి వరకు, ఇచ్చాపురం వరకు, ఏ మూలకు పోయినా నలుమూలల నలుదిక్కుల అన్ని చోట్ల నకిలీ మద్యం తయారవుతుంది. నేను మద్యం సేవించే అన్నలకు, సోదరులకు అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోదరులారా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బ్రాందీ షాపులలో మీరు తాగే మద్యం అది మద్యమే కాదు. మీకు మత్తునిచ్చి కాస్త మీ శ్రమను మర్చిపోయి నిద్రపోయేదానికోసం మీరు తాగుతాను అనుకుంటున్నారు. మీరు తాగుతా ఉండేది మత్తునిచ్చేది కాదు, విషాన్ని తాగుతున్నారు మీరు, విషాన్ని తాగుతున్నారు మీరు. మీ కుటుంబ సభ్యులను అనాథలు చేయడానికి ఉపయోగపడే విషాన్ని తాగుతున్నారు మీరు. ఇల్లాలి యొక్క తాలిబొట్టులు తెగిపడడానికి ఈ మందు, ఈ మద్యం, ఎన్ బ్రాండ్స్ పేరుతో తయారయ్యే ఈ మద్యం పూర్తిగా ఉపయోగపడతా ఉంది. ఒకనాటికి ఈ రాష్ట్రంలో ఈ మద్యం సేవిస్తే నాకు తెలిసినంత వరకు 5 సంవత్సరాల కాలానికి, మరో 4 సంవత్సరాల కాలానికి కొన్ని లక్షల మంది మరణిస్తారు, కొన్ని లక్షల మంది మరణిస్తారు. తక్కిన వాళ్ళు ఎవరైనా ఉండారంటే అనారోగ్యాలతో ఆసుపత్రుల పాలు చుట్టూ తిరుగుతూ ఉంటారు. దయచేసి మద్యం సేవించే సోదరుడు చెప్తా ఉన్నా, జాగ్రత్త. ఆ మద్యం సేవించే అన్నల యొక్క భార్యలకు చెప్తా ఉన్నా, ఆ చెల్లెమ్మలకు, ఆ కుటుంబ సభ్యుల పిల్లలకు చెప్తా ఉన్నా, మీ తండ్రిని కాస్త, మీ భర్తను కాస్త జాగ్రత్త పడమని సలహా ఇయ్యండి. ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రజల ప్రాణాలను బలిగొనే మందును తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా తయారు చేసి అమ్ముతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు ఏమాత్రమే చర్యలు తీసుకోవడం లే. దీనికి ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నా నేను. 16 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. నేను అడుగుతా ఉన్నా ఎక్సైజ్ అధికారులను, ఇంతవరకు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఉండబడిన సుమారు 3500 బ్రాందీ షాపులు ఉన్నాయి. ఈ 3500 బ్రాందీ షాపులలో ఎప్పుడైనా ప్రొద్దుటూరు మొదలుకుంటే ఏ ఒక్క బ్రాందీ షాపులైనా మీరు తనిఖీ చేసినారా?
ఈ 16 నెలల్లో ఏ ఒక్క బ్రాందీ షాప్ అయినా మీరు తనిఖీ చేసినారా? నిబంధనలకు అనుకూలంగా బ్రాందీ షాపులలో మద్యం అమ్ముతున్నారా, అమ్మలేదా? నకిలీ మద్యం బ్రాందీ షాపులోకి వస్తాందా లేదా? లేకుంటే ఇతర రాష్ట్రాలకు గోవాను, కర్ణాటక సంబంధించిన రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చి అమ్ముతున్నారే, ఈ బ్రాందీ షాపుల్లో ఉందా లేదా? లేకుంటే నీళ్లు కలిపి కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారే, ఎప్పుడైనా తనిఖీ చేసినారా? చీకట్లో 5 గంటలకు బ్రాందీ షాప్ తెరిస్తే రాత్రి 12 గంటల వరకు షాపులు ఉంటాయి, తనిఖీ చేసినారా? 12 గంటలకు బ్రాందీ షాపులు మూస్తే 12 నుంచి తెల్లవారులు 5 గంటల వరకు బెల్ట్ షాపులు ఓపెన్ అవుతాయి. 24 గంటలు బెల్ట్ షాపులు, బ్రాందీ షాపులు ఉదయం నుంచి రాత్రి 12 వరకు. ఎప్పుడైనా నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు కొంతమంది ఉదయమే లేచి కాఫీ తాగుదాం అనుకుంటే పాలు వచ్చేదానికి 6 అవుతుంది అంటారు. పాలు వచ్చేదానికి 6 అవుతుందని చెప్తుంది భార్య. 6 గంటలకు పాలు వస్తాయి. కాఫీ తాగే మనకు 6 గంటలకు లభ్యం కాఫీ. ఈ రాష్ట్రంలో మందు తాగే సోదరులకు చీకట్లో 5 గంటల నుంచే మందు లభ్యం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బ్రాందీ షాపులు ప్రైవేటు పరం నుంచి క్యాన్సిల్ చేసి ప్రభుత్వం చేత విక్రయించినాం. ప్రభుత్వం విక్రయిస్తే నకిలీ మద్యం అమ్ముతుంది ఆ ప్రజలారా? ప్రభుత్వము బ్రాందీలో నీళ్లు కలిపి అమ్ముతుంది ఆ ప్రజలారా? ప్రభుత్వము నియమ నిబంధనలకు ప్రకారం అమ్ముతుంది ఆ ప్రజలారా? నిర్ణీత సమయాన్ని కాదని ప్రభుత్వం అమ్ముతుంది ఆ ప్రజలారా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వమే బ్రాందీ షాప్ నడిపింది కాబట్టి నిర్ణీత సమయం ప్రకారం 10 నుంచి రాత్రి 8 వరకు 9 వరకు అమ్మినారు. కల్తీ లేని మద్యాన్ని అమ్మినారు. ఏపీ బ్రూవరీస్ నుంచి మందు తెచ్చి అమ్మినారు. ఎంఆర్పీ ధరల ప్రకారమే మందు అమ్మినారు. బెల్ట్ షాపులు లేకుండా చూడగలిగినారు. బ్రాందీ షాపుల్లో మందు తాగనీయకుండా చూడగలిగినారు. మర్యాదగా మటసంగా తాగేవాడు ఇంటికి పోయి కొంపకు పోయి పెళ్ళాం సమక్షంలో 4 అంశాలు 5 అంశాలు తాగి ఉండాల్సిన పరిస్థితిని ఆయన కల్పిస్తే ఎన్ బ్రాండ్స్ అని చెప్పి ఆయన గబ్బు పట్టించే ప్రయత్నం చేసి లేని లిక్కర్ కేసు పెట్టి జైళ్ళకు పంపించి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మనుషుల యొక్క, పేదవారి యొక్క ప్రాణాలతో కూడా ధనార్జన చేయడం, పత్రికలు పత్రికల కొద్దీ వారికి సంబంధించిన పచ్చపత్రికలు, అధికారులు అధికారుల కొద్దీ, ఎక్సైజ్ అధికారులైతే మామూలు మత్తులో మునిగి తేలుతున్నారు. తాగి మత్తు అనేది ప్రజలకు కాదు ప్రజలారా, మామూలు మత్తులో ఎక్సైజ్ అధికారులు ఉండారు, వందల కోట్ల రూపాయల ధనార్జనలో నాయకులుండారు. ఈ ప్రజలు తాగుతుండేది మత్తు కాదు, విషం తాగుతున్నారు ఈ ప్రజలు. 99 రూపాయలు సుమో. ఇది చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చినటువంటి బంగారు కానుక.
ఇది అమృతం అంట. నేను చెప్తాను అన్నలారా, ముఖ్యంగా నా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, ఒకటికి 10 సార్లు చెప్తాను అన్నలారా, ఈ మద్యం కోసమే నాకు ఓటేయలే మీరు, అయినా పర్వాలే, మీ కుటుంబాలు, మీ భార్యలు, మీ పిల్లలు, మీ సంసారం పచ్చగుండాలనే మనస్ఫూర్తిగా మనసా వాచే కర్మేని చెప్తానా. ఈ 99 రూపాయలకి ఇచ్చే ఈ మద్యం స్పిరిట్, ఇది ఆల్కహాల్ కాదన్నలారా, స్పిరిట్ ఇది, కంప్లీట్గా స్పిరిట్ ఇది. నేను మొట్టమొదటి రోజే చెప్పినా, భారీగా స్పిరిట్ను కొనుగోలు చేస్తున్నారు. స్పిరిట్కి అనుమతులు మామూలుగా ఇయ్యరు. కరోనా సమయంలో స్పిరిట్తో అవసరం ఉంది కాబట్టి, శానిటైజ్ చేయాలి కాబట్టి అప్పుడు ఇచ్చిన అనుమతుల ప్రకారం దీన్ని భారీగా కొనుగోలు చేసి డంపింగ్ చేసుకొని ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారాల దగ్గర నుంచి తయారవుతుంది స్పిరిట్ ఇది. ఇది 10 రూపాయలకు 20 రూపాయలకు తయారయ్యే బాటలు. ఇది తాగితే పేగులు కాల్తాయన్నా, లివర్ పాడైపోతుందన్నా, సర్వనాశనం అయిపోతాం, మరణిస్తాం కొన్ని నెలలకు. మన భార్య మన పిల్లలు అనాథలైపోయే పరిస్థితుంది. మీరు కష్టపడి శ్రమ చేసి సంపాదించిన డబ్బును రక్తం రూపంలో వీళ్ళు తాగుతున్నారు రాక్షసులు. మీకు విషాన్ని ఇస్తున్నారు, విషాన్ని తాపుతున్నారు, మీ చేత విషాన్ని తాపిస్తున్నారు. వాళ్ళు మీ రక్తాన్ని, మీ శ్రమను తాగుతున్నారు వాళ్ళు. దయచేసి మీ భార్య కోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం కళ్ళు తెరవండి, జాగ్రత్త పడండి. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తయారయ్యే ఎన్ బ్రాండ్ పేరుతో తయారయ్యే ఈ కల్తీ మద్యాన్ని మీరు సేవించొద్దు. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నా నేను. ఈ రెండు బాటళ్లకు తాగే వాళ్ళకే ముఖ్యంగా ఈ బాటలు మీరు చూడాలా, మీడియా కూడా జూమ్ చేసి చూపించాలా. దీనికి మూత మీద స్టిక్కర్ ఉంది, దీని ఏమంటారు? క్యూఆర్ కోడ్ అంటారు. ఈ క్యూఆర్ కోడ్ ఉండి స్కాన్ చేసేది ఉండేది బాట మూత మీద వస్తుంది. ఇది ఏపీ బ్రూవరీస్ నుంచి ప్రభుత్వం ద్వారా అధికారపూర్వకంగా వచ్చేది. ఇది మంచిది. ఇది చూడండి, ఇది చూడండి, దీనికి లేదు క్యూఆర్ కోడ్ లేదు. స్వయంగా నేను నా డ్రైవర్ని పంపించి తెప్పించినది, దీనికి లేదు. అంటే ఇది నకిలీ, ఇది నకిలీ. ఈ నకిలీ మందు తాగి మనుషులు చనిపోతూ ఉంటే మీరు పండగ చేసుకుంటున్నారు. ప్రొద్దుటూరు మద్యం షాపులో దొరికిన ఈ రెండు షాపులు నేను తెప్పించిన ప్రొద్దుటూరు దాంట్లో దీనికి లేదు. మీరు బాగా గమనించాలా, దీనికి ఉంది. ఇది క్యూఆర్ కోడ్, ఇది స్కాన్ చేయొచ్చు, దీనికి లేదు. ప్రొద్దుటూరు బ్రాందీ షాపులో కొనకొచ్చినాయి, దీనికి కూడా ఉంది. 99 రూపాయల క్యూఆర్ కోడ్ కూడా దీనికి కూడా ఉంది, దీనికి ఉంది. ఈ రెండు దాళ్ళకు దీనికి లేదు. నకిలీ.
మరి ఇంత పెద్ద నకిలీ మద్యం తయారు చేసే కర్మాగారాన్ని పట్టుబడితే, పట్టుబడిన చోట విక్రయించగా అప్పటికప్పుడు ఇంకా మిగులుబడి ఉండి తయారు చేసేది 1,75,00,000 నుంచి 2 కోట్ల సరుకుంది. 2 కోట్ల సరుకు అంటే రోజుకు అక్కడ ఏ 2 కోట్ల 3 కోట్ల సరుకు తయారై బయటికి పోతుంది. ఒక్క రోజుకు 2 కోట్ల 3 కోట్ల సరుకు బాటళ్ళు 17,000 బాటలు సీజ్ చేసినారు. మరొక 10-12 వేల బాటలకు సంబంధించిన సరుకు రెడీగా ఉంది. 2-3 కోట్లకు సంబంధించిన సరుకు అక్కడ తయారైతే, అంటే నకిలీ మద్యం తయారైతే నెలకు 100 కోట్లు. ఒక్క మొలకల చెరువు నకిలీ మద్యం కర్మాగారంలో తయారయ్యేది 100 కోట్ల సరుకు నెలకు. వీళ్ళు 15 నెలలుగా చేస్తున్నారు. అంటే 1500 కోట్ల రూపాయల సరుకు వీళ్ళు విక్రయించినారు నకిలీ మద్యాన్ని. ఈ 1500 కోట్లు, 1500 కోట్ల రూపాయల నకిలీ మద్యం సరుకును ఏ ఏ బ్రాంది షాపులకు అమ్మినారని అధికారులు ఎంక్వైరీ చేయరా? చీల్చి చీల్చి ఎర్రగడ్డ మీద పొరచీల్చినట్టు చీల్చి వేరే వాళ్ళకైతే చూస్తారే చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు, దీన్ని చేయరా? నేను అడుగుతా ఉన్నా ఎక్సైజ్ అధికారులను, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఇంత పెద్ద నేరం జరిగితే, ఇంత నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారాన్ని పట్టుబడితే 9 మంది కూలీల మీద కేసు పెట్టి మమా అనిపిస్తారా? ఆ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నం చేయరా? సూత్రధారులను ఎవరిని ఇందులో పాత్రధారులను చేయరా? కూలి వాళ్ళను మాత్రమే ముద్దాయిలు చేస్తారా మీరు? నేను అడుగుతా ఉన్నా, నా మొట్టమొదటి ప్రశ్న, ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారానికి పెట్టుబడి పెట్టింది ఎవరు? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. పోలీసులు కానీ, ఎక్సైజ్ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎవరు పెట్టుబడి పెట్టారు? ఈ ప్రభుత్వం ప్రజలకు చెప్పాలా? రాచమల్లు ప్రసాద్ రెడ్డి పెట్టినాడా, పేర్ని నాని పెట్టినాడా, లేకుంటే ఇంకొకరు పెట్టినారా? చెప్పాలా కదా నువ్వు, చెప్పవే. ఈ మద్యమంతా ఏ ఏ ఊళ్ళల్లో ఏ ఏ దుకాణాలకు సప్లై చేసినారో కూడా ఎక్సైజ్ అధికారులు చెప్పాలా. ఈ మద్యమంతా ఏ ఏ ఊర్లల్లో ఏ ఏ బ్రాంది షాపులకు పంపించినారు, ఆ బ్రాంది షాపులన్నీ సీజ్ చేయరా? ఆ బ్రాంది షాపుల ద్వారా ఇన్వెస్టిగేషన్ జరగదా? ఆ బ్రాంది షాపులలో మద్యం సేవించిన ఆ ప్రాంత ప్రజలకు ఈ విషయం తెలిస్తే వాళ్ళు జాగ్రత్త పడరా? అంటే ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలే, ఈ విషయాలు విశేషాలు మాత్రం బయటికి మేము తీసుకురాం, ఎందుకంటే ఇది మా తెలుగుదేశం పార్టీ అమ్ముతోంది కాబట్టి.
1500 కోట్ల రూపాయలు ఒక మొలకల చెరువుకు సంబంధించి 1500 కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని అమ్మితే ఈ ఆర్థిక లావాదేవీల గురించి సమాధానం చెప్పరా ఎక్సైజ్ అధికారుల కేసులో? ఆ అకౌంట్ ఏ అకౌంట్ ద్వారా డీల్ చేసినారు, ఎక్కడి నుంచి డబ్బు వచ్చింది, ఎక్కడికి పోయింది, ఏం కథ అనే వివరాలు చెప్పరా? లేని కేసులో, మిథున్ రెడ్డి కేసులో ఎవరిదో డబ్బు తెచ్చిపెట్టి ఇదిగో డబ్బు అని చెప్పి యాక్షన్ బాక్సులు పెట్టి నటన చేసినారు కదా, లేని దాంట్లో నటన చేసినారు. ఇక్కడ ఉన్న దాంట్లో ఏ అకౌంట్ నుంచి డబ్బు వచ్చింది, ఎవరు డబ్బు పంపినారు, ఏ బ్రాందీ షాపులకు పోయింది చెప్పరా? ఇవన్నీ మాట్లాడరు. కూలోళ్ళ మీద కేసు పెట్టి మేము కేసు పెట్టామని చెప్తే సరిపోతుందా? అన్నిటికంటే ప్రధానమైంది, మోస్ట్ ఇంపార్టెంట్ వాల్యుబుల్ క్వశ్చన్, ఈ నకిలీ మద్యాన్ని తయారు చేయడానికి ఉపయోగించే ముడి సరుకు మీకు ఎక్కడ లభ్యమైంది వీళ్ళకు? దాంట్లో వాడే స్పిరిట్ కావచ్చు, కార్మెల్ కావచ్చు, లేకుంటే దాని ఫ్లేవర్ ఉండే రంగు నీళ్లు కావచ్చు, ఆర్ఎస్ ఏదైనా కానీ ఆ ముడి సరుకు ఎక్కడి నుంచి లభ్యమైంది? ఎక్కడైనా ఒక చోట బాంబు వేలిందంటే పోలీసులు చేసేది బాంబు వేసిన వానికంటే కూడా, బాంబు వేసిన వానికంటే ఆ బాంబు తయారు చేయడానికి ఉపయోగించినటువంటి గాజు పెంకులు కానీ, భాస్వరం కానీ, పొటాషియం కానీ ఇవన్నీ ఎక్కడ లభ్యమైనాయి, ఎక్కడ ఈ బాంబును తయారు చేసినారు? ఇది పోలీసుల ఇన్వెస్టిగేషన్. మరి నకిలీ మద్యాన్ని తయారు చేసిన కర్మాగారంలో ఈ ముడిసరుకు ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊర్ల నుంచి వచ్చింది? ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికెక్కడికి ఈ ముడిసరుకు సప్లై చేసినారని చెప్పి ప్రజల ప్రాణాలను కాపాడడానికి మీరు ప్రయత్నం చేయరా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమా? ఓ ఎక్సైజ్ అధికారులారా? నా ప్రశ్న, రోజుకు 20,000 పైగా 180 ml bottle మద్యం తయారీ సామర్థ్యం ఉన్న ఈ ప్లాంట్ నుంచి ఇప్పటి వరకు ఎంత సరుకు విక్రయించినారు? ఎంత సరుకు విక్రయించినారు? ఒరిస్సా, తమిళనాడు నుంచి వచ్చిన 9 మంది కూలీల పైన కేసు పెట్టి చేతులు దులుపుకుంటే ప్రజలేమైనా అమాయకులు అనుకుంటున్నారా? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఎక్సైజ్ అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నా. పెద్దలంతా తప్పించుకున్నారు. ఎవరెవరు ఏడాడ లెక్కలు తీసుకున్నారో మంత్రులు, ఎమ్మెల్యేలు, చిన్నబాబులు, పెదబాబులు అందరూ తప్పించుకున్నారు. ఒక్కని కట్టా సురేంద్ర నాయుడు అని ఒకరిని పెట్టారు ముందుకు, పక్కా తెలుగుదేశం పార్టీ. కట్టా సురేంద్ర నాయుడే పాత్రధారి, మేము కాదనం, పెట్టాల కేసులో. ఆయనతో పాటు అంతకంటే ఎక్కువ పాత్రధారులు, సూత్రధారులు, మంత్రులు చాలా మంది ఉంటారు. మరి వాళ్ళని ఎందుకు తెప్పించినారు? వాళ్ళ పేర్లు ఎందుకు గడ్డకు రావు?
లేబుళ్ళు, సీసాలు, మూతలు, స్పిరిట్, ఫ్లేవర్లు, భారీ యంత్రాలతో కూడిన ప్లాంటును నడపడం కేసులో ఇప్పుడు చూపిన నిందితులకు సాధ్యమవుతుంది? ఆ కూలోళ్లకు పెద్ద నాయకులు లేకుండా? ఇవన్నీ సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వానికి ఉంది, తెలుగుదేశం పార్టీకి ఉంది, ఎక్సైజ్ అధికారులకు ఉంది. నేనైతే రెండు చేతులెత్తి నమస్కరించి ఈ రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, దయచేసి ఈ రాష్ట్రములో బ్రాందీ షాపులలో లభ్యమయ్యే మందు నకిలీ మద్యం. ఇది పూర్తిగా నకిలీ మద్యం. మనుషుల ప్రాణాలను హరించడానికి ఉపయోగపడే మద్యం ఇది. ఇది మత్తునిచ్చేది కాదు, మత్తునిచ్చేది కాదు, తాత్కాలికమైన నిద్రలేకి తీసుకుపోయేది కాదు. మీరు శ్రమ చేసి ఇంటికి వస్తే 4 ఔన్సులు తాగితే తాత్కాలికంగా మత్తునిచ్చి నిద్రపోవాలని మీరు అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు పుణ్యమా అని చెప్పి బ్రాంది షాపులో మీరు తాగే మద్యం మీకు మత్తునిచ్చేది కాదు, తాత్కాలిక నిద్రనిచ్చేది కాదు, శాశ్వతమైన నిద్రనిచ్చేది ప్రజలారా. మీ కుటుంబానికి దూరం చేసేది ప్రజలారా, మీ పిల్లలను అనాథలను చేసేది ప్రజలారా, జాగ్రత్త పడండి. ఇటువంటి ప్రభుత్వాలను, ఇటువంటి పార్టీలను గద్దెనెక్కిస్తే ఇట్టే ఉంటాయి మన జీవితాలు. ఇది మనకు గుణపాఠం. ఇప్పుడు జరుగుతూ ఉండే ఈ వ్యవహారాన్ని చూసి మనం ఒక పాఠం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఎంతో బాధ్యతగా చెప్తా ఉన్నాం ఈ మాటలన్నీ కూడా. ఏదో విమర్శించాలా లేకుంటే ఇంకొకటి ఇంకొకటి అనే ఉద్దేశంతో మేము చేయడంలే.